శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృశ్చిక రాశి విజయాలు గోచరిస్తున్నాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని చిత్తశుద్ధితో అమలు చేయండి. ధనలాభం ఉంది. స్వల్ప ప్రయత్నంతోనే అనుకున్నది సాధిస్తారు. ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార అవరోధాలని ఆత్మీయుల సహకారంతో అధిగమిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శుక్ర, రవి, బుధ గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల కొన్ని దీర్ఘకాలిక వ్యక్తిగత ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాలలో డిమాండ్ పెరుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ అనవసర ఖర్చులు తప్పకపోవచ్చు. ఆర్థిక పరంగా ఇతరులకు మాట ఇచ్చి ఇబ్బంది పడతారు. ఆశించిన స్థాయిలో సంపాదన పెరిగే అవకాశం ఉంది. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం ఉంటుంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. గృహ వాహన యోగాలకు అవకాశం ఉంది. విదేశాల నుంచి ఆశించిన శుభవార్త అందుతుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కనకధారా స్తోత్రం పఠించండి. శుభం భూయాత్.